Welcome to Red T V. నేను మీ తేజ. హైదరాబాద్లో ఒక దారుణమైన సంఘటన జరిగింది. గచ్చిబౌలిలో ఒక IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్న చింతల యామిని అనే ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఈ ఘటన రీసెంట్గా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా చూస్తే ఆమె ఒక IT కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంది. గౌలీదొడ్లో అనే ప్రాంతంలో ఉంటుంది. జేకే గ్రాండ్ అనే ఒక హాస్టల్లో ఉంటుంది. అయితే రీసెంట్గా తను చాలా ఫ్యామిలీ దగ్గర నుంచి కొన్ని ఒత్తిడి కారణాల వల్ల ఈ ఆత్మహత్య చేసుకుందంటూ కూడా ఆ హాస్టల్లో తనతో పాటు ఉండే స్నేహితులు చెప్తాను. అయితే ఆమె అంటే ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఖమ్మం వెళ్తున్నాను, ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లేదు అంటూ కూడా చెప్పిందంట. అయితే వాళ్ళ స్నేహితులు నిజంగానే తన ఖమ్మం వెళ్తుందేమో ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడానికి అని అనుకున్నారు. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి తిరిగి వచ్చేలోపు తన గదిలో ఆమె ఉరి వేసుకుని ఫ్యాన్కి కనిపి ఏంటి ఏమే ఎంతవరకు కూడా తలుపులు తీయట్లేదని వాళ్ళకి అనుమానం వచ్చి కిటికీలో నుంచి చూస్తే ఆమె వేలాడుతూ కూడా కనిపించింది. వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళ సమాచారం ఇచ్చారు. అయితే దీనికి కారణం యామినికి ఇష్టం లేని పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, అంచేతే ఈ రకంగా ఆమె ఈ దారుణానికి పాల్పడిందంటూ కూడా ఇక్కడ స్నేహితులు కూడా చెప్తా ఉన్నారు. అలాగే యామినికి సంబంధించిన ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో తమ్ముడు వరుసైన ఒక వ్యక్తి పోలీసులకి కూడా కేసు ఇచ్చాడు. కేసును కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఒత్తిడి కారణంగానే ఆమె ఉరివేసుకుని చనిపోయిందంటూ కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా బయటికి రావాలి. అంటే కేవలం ఫ్యామిలీ మెంబర్స్ వల్లే ఆమె చనిపోయిందా, కుటుంబ ఒత్తిడి వల్లే చనిపోయిందా, లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? తనకి ఇరవై ఏడు సంవత్సరాలు, మంచి ఉద్యోగం చేస్తుంది, నెలకి మంచి జీతం వస్తుంది, కుటుంబానికి కూడా సాయం చేస్తుంది. మరి కుటుంబం వైపు నుంచి ఏంటి ఒత్తిడి? దీని గురించి కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అండ్ ఈ కేసుకి సంబంధించి చాలా డీటెయిల్స్ వరకు కూడా అయితే ఆ యామిని చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆమెను కిందకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అంబులెన్స్ కూడా ఫోన్ చేశారు. అప్పటికే యామిని చనిపోయిందంటూ కూడా చెప్పారు. తర్వాత పోలీసులు కూడా అక్కడికి వెంటనే చేరుకున్నారు. ఈ ఘటన చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మీరు ఖచ్చితంగా మాకు కామెంట్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఇటువంటి ఘటనలకి పాల్పడుతూ ఉన్నారు. ఇష్టం లేని కోర్స్ చేపిస్తున్నారని, ఇష్టం లేని ఉద్యోగం చేపిస్తున్నారని, ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని ఈ రకంగా చాలామంది ఆత్మహత్య చేసుకుని చనిపోతూ ఉన్నారు. నిజానికి వాళ్ళ పేరెంట్స్ చాలా బాధపడుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఏదో హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటుంది అనుకున్నాం, కానీ ఈ రకంగా చనిపోతున్నాను అనుకోలేదు. తన మృతదేహాన్ని కూడా ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్లారు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అప్పగించే అవకాశం ఉంటుంది.
ఘటన జరిగిన రోజు యామిని తన స్నేహితులకి కొన్ని విషయాలు కూడా చెప్పింది. నేను ఈరోజు ఖమ్మం వెళ్తున్నా, నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లే. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వాళ్ళ ఆఫీస్ ముగించుకుని హాస్టల్కి వచ్చిన ఆ సందర్భంలో డోర్ తీయట్లేదు. ఆమె ఎంత ఎంత తలుపు తట్టినా డోర్ తీయట్లే, అటువైపు నుంచి ఎటువంటి స్పందన రావట్లే. ఇంకా వాళ్ళకి అనుమానం వచ్చి కిటికీ తెరిచి చూశారు. ఉరి వేసుకుని ఆమె కనిపించింది. వెంటనే వాళ్ళు భయపడి వాళ్ళ ఓనర్కి ఇన్ఫామ్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తెలియజేశారు. తర్వాత పోలీసులకు కూడా వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. అక్కడికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసుకున్నారు. బాడీని అయితే ప్రెసెంట్ ఉస్మానియా ఆసుపత్రికి తరలించామంటూ కూడా చెప్తా ఉన్నారు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పగించే అవకాశం ఉంటుంది. ఎన్ని చూస్తున్నాం, చాలా వరకు కూడా రోజు ఇలాంటి ఘటనలు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలు కావచ్చు, ఇష్టం లేని పెళ్లి చేయడం వల్ల అయితే వాళ్ళు చనిపోతున్నారు, లేదంటే వేరే వాళ్ళని చంపేస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఒత్తిడి తీసుకొచ్చి లేదంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఏదో రకంగా ముడిపెట్టి పెళ్లి చేసేద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి ఘోరాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క పేరెంట్స్, ఇటు మగ మగవారి పేరెంట్స్ కావచ్చు, అటు ఆడవారి పేరెంట్స్ కావచ్చు, వారిపైన ఒత్తిడి మాత్రం తీసుకురావద్దు. ఇప్పుడు చాలా చాలా సెన్సిటివ్ అయిపోయారు. ఎలా చనిపోవాలనేది ఫోన్లో కూడా చూసుకుని మరీ చనిపోతూ ఉన్నారు. అంటే మనం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మనకు కూడా ఇటువంటి డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి. ఒక డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. ఒక సైకాలజిస్ట్ని ఖచ్చితంగా మనం కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి అంటే ఖచ్చితంగా కౌన్సిలింగ్ తీసుకోవాలి. మనకి సరైన పరిష్కారం ఉంటుంది. ఓకే, నీకు పెళ్ళి ఇష్టం లేదు, పెళ్ళి చేసుకోను అని చెప్పు, నీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని చెప్పు, కొంచెం టైం తీసుకో, ఆలోచించు, ప్రయత్నించు, ఏమైంది? ఇలా కూడా కొంతమంది చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు. కానీ అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ పేరెంట్స్ పెళ్లి చేసుకోవా, సరే మేము చచ్చిపోతున్నాం, ఒక వీడియో కాల్ చేస్తారు, అమ్మ నేను నాన్నగారు చనిపోతున్నాం, ఇంకో మందు తెచ్చుకున్నాం, తాగేస్తున్నాం అమ్మ అని చెప్పేసి వీడియో కాల్ చేస్తారు. అది చూసి ఆమె తట్టుకోలేక, అటు ఆమె చావలేక, చచ్చేంత ధై ధైర్యం లేక పెళ్ళికి ఒప్పుకుంటుంది. ఎవరిని ఇచ్చి పెళ్లి చేస్తారు? అయితే వాడిని చంపేస్తుంది, లేదంటే ఈమె చనిపోతుంది, లేదంటే పెళ్ళికి ముందే ఆత్మహత్యం చేసుకుని చనిపోతున్నారు. కేవలం ఒత్తిడి వల్లే. ఇక్కడ ఒత్తిడి వల్లే. ఈ కేసుకు సంబంధించి ఈ యామిని అనే వ్యక్తి ఒక మంచి ఉద్యోగి, సాఫ్ట్వేర్లో మంచి జాబ్ చేస్తుంది, మంచి జీతం వస్తుంది. పేరెంట్స్ దగ్గర నుంచి ఒత్తిడి రావడం వల్లే చనిపోయిందంటూ కూడా చెప్తుంది. మీరేమంటారు? మీ కామెంట్స్ ఏంటి? ఖచ్చితంగా మాకు తెలియపరచండి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇటువంటి సందర్భాలు.